పార్టీలో గంగాధర్ పాండుతో ఇలా అంటూ ఉంటాడు, గంగ అసలు నా భార్య కాదు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పాండు అయితే అబ్బా అవునా, అయితే సరేలే అని చెప్పి అంటాడు. మరి గంగని ఇక్కడి నుండి వెళ్ళిపోమను, ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే పాండు అయితే నీ భార్య కాదన్నావు కదా, అలాంటప్పుడు వాళ్ళిద్దరూ అలా ఉంటే నీకేంటి మధ్యలో, నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పి పాండు అంటాడు. దాంతో గంగాధర్ అయితే సరేలే, ఆవిడ వెళ్ళకపోతే నేనే వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అని చెప్పి గంగాధర్ లేచి నిలబడి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి పాండు అయితే రే రే ఆగరా అన్నా సరే ఆగడు. ఇక వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఎక్కడికి వెళ్తున్నారు అంటే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, నేను ఈ పార్టీలో ఉండనని చెప్పి గంగాధర్ అంటాడు. దాంతో పాండు అలాగే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళైతే చా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక గంగాధర్ వెళ్ళిపోయాక పార్టీ అంతా అయిపోతుంది. ఇక పార్టీ అయ్యాక అతనైతే శశాంక్ అయితే గంగ గంగకి మందు మత్తు మందు ఇస్తాడు. అది తాగేగానే గంగ స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక గంగని తీసుకుని అయితే అతను తన రూమ్కి వెళ్తాడు. ఇక పైన ఉన్న రూమ్కి తీసుకువెళ్ళి గంగని అక్కడ వేస్తాడు. ఇక గంగని వేయగానే గంగ అందాన్ని చూసి అతనైతే మైమర్చిపోతూ ఉంటాడు. ఇక గంగని ఎలాగైనా సరే నా సొంతం చేసుకుంటానని చెప్పి శశాంక్ అనుకుంటూ ఉంటాడు. ఇక శశాంక్ అయితే గంగకు దగ్గరగా వెళ్తూ ఉంటాడు. గంగ మాత్రం స్పృహ కోల్పోయి అక్కడే అలా పడి ఉంటుంది. అతను మాత్రం ఎలాగైనా సరే ఇప్పుడు నేను గంగతో కలిసి ఎంజాయ్ చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.